బాలు మనోజ్ లక్షలు మింగేసిన రోజు అని మాత్రం గుర్తుపెట్టుకుంటాడు, కానీ అదే రోజు వాళ్ళ పెళ్లి రోజు అన్న విషయం కూడా మర్చిపోతాడనమాట. అయితే ఆ విషయంలో మీనా కోపం తెచ్చుకుంటుంది, అలుగుతుంది, వెళ్ళిపోతుంది. అయితే సత్యం ఉండి పోరా, ఆడవాళ్ళ అలక అంత మంచిది కాదు, పోయి బుజ్జగిచ్చిపో అని పంపిస్తాడు. అవునానో మీనా అందులో ఇంకా 4 ఆకులు ఎక్కువే చదివిందానో, తన అలకను తీర్చడం అంటే చాలా కష్టం అని అయితే చెప్పి ఏదో ఒక రకంగా ట్రై చేస్తూ ఉంటాడు. అది మీనా, ఇది మీనా, నాకు ప్రతిదీ గుర్తుంది మీనా అని. అవునా సరే, మన ఇద్దరం మొదటిసారి ఎప్పుడు కలుసుకున్నామో చెప్పు అని అయితే అంటూ ఉంటే, మొదటిసారా ఎప్పుడంటే ఎప్పుడంటేనైతే అంటూ ఇంకా మీనానే చెప్తుందనమాట. ఒకసారి గుడిలో, తర్వాత తాగేసి తన ఫ్రెండ్స్తో డ్యాన్స్లు వేసుకుంటూ మీనా పూలగంపని పడేయడము, ఆ తర్వాత సత్యం రిటైర్మెంట్ ఫంక్షన్ వాళ్ళిద్దరు కలవడం, ఇవన్నీ గుర్తు చేస్తుంది. వామ్మో మీనా, నీకెంత మెమరీ పవర్ తెలుసా, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నావు, ఇంకా ఎక్కడెక్కడ కలిసామో చెప్పు అంటూ ఉంటే, అన్నీ నేనే చెప్పాలా, మీరేం చెప్పరా అని అయితే అంటూ ఇక ఇద్దరు గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట ఆ మెమొరబుల్ డేస్ని. ఇక వాళ్ళు మీనా అంత సంతోషంగా ఉంటే ఈ రోహిణి మనోజ్లు మాత్రం ఇద్దరు ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, ఇక ఆ డబ్బుల విషయంలో కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారనమాట. రూపాయి ఖర్చు పెట్టాల్సిన దగ్గర 100 రూపాయలు 1000 రూపాయలు ఖర్చు పెట్టే రకం అనమాట మనోజ్. కూరగాయలకు కూడా బిల్డప్ కోసమని కారులో వెళ్తాడు. కూరగాయలు తీసుకురారా బాబు అంటే అక్కడ 100 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చేస్తాడనమాట. అంటే 10 రూపాయలు ఇవి కూడా. అయితే ఇక బాలు చేతిలోను, సత్యం చేతిలోను, ప్రభావతి చేతిలోను, రోహిణి చేతిలోను అందరి చేత తిడుచుకుంటారు. వీళ్ళందరినీ పక్కన పెడితే మనం సీరియల్ చూసేదే బాలు మీనాల కోసం. వాళ్ళిద్దరి మధ్యన క్యూట్ క్యూట్ సీన్స్, అలకలు, ముద్దులు, మురిపాలు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటాయి బాలు.